Hi friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవి. ఈ రోజు అయితే చూసారా kaja ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఇక 2 సేర్ల మైదాపిండి అయితే తీసుకోవాలి. 2 సేర్ల మైదాపిండిని కూడా ఒక పెద్ద బేషన్లో వేసుకొని మధ్యలో ఖాళీ చేసుకోవాలి. మధ్యలో ఖాళీ చేసుకొని ఇక దాంట్లో అయితే మాత్రం 2 టేబుల్ స్పూన్లు బేకింగు, 1 టేబుల్ స్పూన్ తినే సోడా వేసుకోవాలి. ఇక వేసుకొని వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని డాల్డా 200 గ్రాముల డాల్డా అయితే వేసుకోవాలి. అదే ఒక సేరే అయితే 100 గ్రాముల డాల్డా సరిపోయిద్ది. మనకు 2 సేర్లు కాబట్టి 200 గ్రాముల డాల్డా కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూసారా ఒకసారి మేమైతే మాత్రం గంటతో అయితే పోస్తున్నాము. ఇక కొలతగా అయితే మాత్రం 200 గ్రాముల డాల్డా అయితే సరిపోయిద్ది. ఇక డాల్డా కూడా వేసి దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇక నీళ్ళు సరిపోలేదు అంటే మళ్ళీ కొంచెం మనం పోసుకోవాలన్నమాట. ఎట్లా అంటే మరీ అంత పలచగా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా కలుపుకోవాలి. డాల్డా ప్యాకెట్ అయితే మనకి గట్టిగా వస్తుంది, దాన్ని కొద్దిగా వేడి చేసుకోవాలన్నమాట. కరగబెట్టుకోవాలి డాల్డాని. కరగబెట్టుకొని అప్పుడు మనం వాటిని వాడుకోవాలి. ఇక మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని అంత గట్టిగా కాకుండా అంత పలచగా కాకుండా అయితే కలుపుకోవాలి. చూసారా, ఇక మొత్తం కూడా ఫస్ట్ కొంచెం వాటర్తోనే కలుపుకొని నెక్స్ట్ మళ్ళీ వాటర్ అయితే పోసుకోవాలి. ఫస్టే మనం వాటర్ ఎక్కువ అయితే పోసేయకూడదు. ఇక అప్పుడు మళ్ళీ మనం కొన్ని నీళ్ళు జిమ్ముకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. మరీ అంత పలసగా అన్న అనిపిస్తుంది కానీ మనకి బిగుస్తుంది అనమాట పిండి. ఒక అరగంట సేపు వదిలేస్తాం కదా దాన్ని. అరగంట సేపు ఆగినాక అప్పుడు నానాక అప్పుడైతే మనం kaja అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. చూసారా, మనం ఎంత కొంచెం నీళ్ళు పోసుకున్నాం కదా, ఎక్కువ అయితే పోసుకోలేదు. ఇక మన చేతికి జారుగా ఉండేలాగా అయితే కలుపుకోవాలి. ఇక బల్ల మీద కూడా ఒకసారి వేసుకొని బాగా దాన్ని అటు ఇటు బాగా కలిపితే మొత్తం కూడా బాగా కలిసిద్ది. ఒక 5 నిమిషాలు ఒక అరగంట సేపు వదిలేస్తే పిండి మొత్తం కూడా బాగా నానిద్ది. అప్పుడైతే మనకి kaja అయితే బాగా రెడీ అయ్యిద్ది. ఇక పిండి మొత్తాన్ని కూడా బాగా మదాయించుకొని పొడవుగా అయితే చేసుకుంటున్నాం. చూసారా, ఇక అట్లా పొడవుగా చేసుకోవాలి మొత్తాన్ని కూడా చేసుకొని. ఇక మేము చెప్పినట్టు మాత్రం మీరు kaja చేశారంటే సూపర్ ఎక్సలెంట్గా వచ్చింది. ఇక మా షాప్లోకి అయితే డే బై డే అయితే వేస్తూనే ఉంటాం కాబట్టి వీళ్ళు సులువుగా అయితే చేస్తారు వంట మాస్టర్లు ఏ పనైనా కానీ. ఇక kaja అంటారా సులువుగా అయితే అయిపోద్ది. ఒక్క kaja కూడా వీడిపోదు, ఏదో ఎక్కడో ఒకటి పాడైద్ది తప్ప కాజాలన్నీ కొంచెం జ్యూసీగా అయితే వస్తాయన్నమాట. kaja తింటే అసలు సూపర్ టేస్ట్ అయితే ఉండిద్ది అనమాట. మేము చెప్పినట్టు కనుక మీరు ప్రిపేర్ చేస్తే సూపర్ ఎక్సలెంట్గా వచ్చింది. ఇక చూసారా మొత్తం కూడా సన్నగా పొడవుగా అయితే మాత్రం దాన్ని చేసుకున్నాం చేత్తోనే. చపాతీ కర్ర అయితే అప్పుడే వాడకూడదు, చేత్తోనే దాన్ని సమానంగా అయితే మాత్రం సమానంగా సన్నగా పొడవుగా అయితే అయింది. ఇప్పుడు దాన్ని చివర మనం చేత్తో అద్దుకోవాలన్నమాట, చివర ఈ చివర. అప్పుడు మనకి చపాతీ కర్రతో పాముకోవడానికి వీలుగా అయితే అయ్యిద్ది. ఇప్పుడు చివర మొత్తం కూడా బాగా చివర అద్దుకున్నాంగా. ఇక అద్దుకొని ఆ మొత్తాన్ని కూడా చూడండి ఒక్కసారి బాగా చపాతీ కర్రతో పల్చగా, మరీ పల్చగా చేస్తేనే మనకి పొరలు పొరలుగా ఈజీగా అయితే వస్తుంది. లేదంటే మాత్రం పొరలు పొరలుగా రాదు, మందం అయితే మాత్రం కాజా వేగదు కదా, బాగోదు. ఇక పొరలు పొరలుగా రావాలంటే మనం చపాతీ కర్రతో దాన్ని బాగా ఒక చివరి నుంచి, మధ్య మధ్యలో కాకుండా ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి సమానంగా అయితే మాత్రం చివరికి లాక్కెళ్ళాలి దాన్ని సమానంగా మనం. అదే మధ్య మధ్యలో చేస్తే మాత్రం సమానంగా అయితే రాదు మనకి. చివరి నుంచి కూడా ఇటు చివరి నుంచి అటు వెళ్ళాలి, అటు చివరి నుంచి ఇటు వస్తే మాత్రం సమానంగా అయితే అప్పడంలాగా అయితే అయ్యిద్ది. ఇక అప్పుడు మనకి చపాతీ చూసారా, చపాతీ ఎట్లా మనం పల్చగా చేసుకుంటాం, అట్లా పల్చగా ఉంటేనే మనకి తెలిసిపోయిద్ది. మరీ అంత పలచన అంటే మాత్రం మనం చేస్తూ ఉంటేనే ఎక్కడ కూడా చూసారా కన్నం పడకుండా ఎక్కడ కూడా మంచిగా వస్తుంది. అంటే మనకి అంత పలచన కాదు, అంత మందము కాదు, అంత పలచగా అయితే మాత్రం అవ్వాలి. ఇక మనకు తెలిసిపోయింది చివరి వరకు మాత్రం దాన్ని చూసారా మొత్తం చివరి వరకు అంత పలచన అనమాట అది. ఇక చివరి వరకు కూడా చపాతీ కర్రతో మనం పాముతూ ఉంటే చివరి వరకు వెళ్ళిద్ది. అప్పుడు మనకి సరిపడా అయితే వస్తుంది. ఇక చివరి అప్పుడు మనం అడ్జస్ట్ చేసి దాన్ని కట్ చేసేయచ్చు అనమాట. మధ్యలో దాని వరకు ఉంచుకోవచ్చు మనం. ఇక సేమ్ మేము చెప్పినప్పుడు మాత్రం మీరు కనుక ప్రిపేర్ చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. సూపర్ అయితే వస్తుంది నాకు తెలిసి. ఇక మరి మేము చెప్పిన కొలతలతో చేస్తే మాత్రం. ఇక చూసారా చివరి వరకు వచ్చింది చూసారా, మధ్యలో ఎక్కడ కూడా పాడవకుండా సమానంగా అయితే వచ్చింది. ఇటు చివర అట్లా వచ్చింది, అటు చివర కూడా అట్లానే వచ్చింది. అటు చివరంటే మనం కొద్దిగా కట్ చేస్తాం కాబట్టి ఇటు నుంచి మొత్తం లాకెళ్తాంగా, మందం ఉన్నా పర్వాలా. అటు చివరి చిన్న ముక్క తీసేస్తాం సమానంగా. ఆ ముక్కలు కూడా వేస్ట్ కాకుండా చివర అయితే మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఒక ముక్క కూడా వేస్ట్ కాదు. ఇక ఈ చివర కూడా సమానంగా అయితే కట్ చేస్తున్నాం. ఇక కట్ చేసి ఇది కూడా పైన అయితే మాత్రం మనం అద్దేసుకున్నాం దీన్ని కూడా. ఇక అప్పుడు మధ్యలోకి అయితే సమానంగా మధ్యలోకి అయితే కట్ చేసాం. ఇక చివర చాకుతో అయితే పైకి లేపాలి, ఎందుకంటే మన చేత్తో దాన్ని ఫస్ట్ చేత్తో అనాలిగా తర్వాత, అందుకని కార్న్ఫ్లోర్ అయితే వాడుతున్నాం చూసారు, మొక్కజొన్న పిండి. ఇంకా అట్లా మనం సగానికి కట్ చేసుకొని మొక్కజొన్న పిండి అయితే వేసుకోవాలి. మొక్కజొన్న పిండి వేసుకొని కార్న్ఫ్లోరు అప్పుడు దాన్ని సమానంగా మొత్తం కూడా పాముకోవాలన్నమాట. కార్న్ఫ్లోర్ని మొత్తం కూడా కార్న్ఫ్లోర్ పాముకొని, ఎందుకంటే మాత్రం కార్న్ఫ్లోర్ ఉంటేనే బాగుంటుంది. ఇక కార్న్ఫ్లోర్ మొత్తాన్ని కూడా బాగా అద్దేసుకున్నాంగా అప్పడానికి. ఇక బాగా అద్దేసుకొని మనం సగానికైతే కట్ చేసాం చూడ, ఆ సగం వరకు కూడా చివరి నుంచి ఇట్లా మడత పెట్టుకోవాలి. ఫస్టే మడత అయితే రాదు కదా, చివరి నుంచి గోరు మడతలాగా చిన్నగా అయితే మాత్రం ఈ చివరి నుంచి మడత పెట్టుకోవాలి మనం కట్ చేసిన వరకు. ఇక అప్పుడు మనం చేత్తో చివరి వరకు లాక్కెళ్ళిపోవచ్చు, సమానంగా అయితే వస్తుంది మనకి. ఎందుకంటే పొడవుగా అయితే అవ్వదు కదా మనం, అందుకని సగాన్ని చేసుకొని దాన్ని మడత పెట్టుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ దాన్ని కూడా చూసారు, ఆ సగాన్ని కూడా అట్లానే చివరైతే మనం ఫస్ట్ మడత పెట్టుకొని అట్లా చివరి వరకు మడత పెట్టుకోవాలి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే మాత్రం మడత పెట్టుకోవాలి మనం. మడత పెట్టుకుంటే అప్పుడు మనకి మడత అనేది సులువుగా వెళ్ళిపోయిద్ది ఈజీగా. ఇక అప్పుడు చూసారా సమానంగా అయితే మడత వెళ్ళిపోతుంది మనకి, ఎక్కడ కూడా క్రాస్ అంటూ రాదు, సమానంగా అయితే చివరి వరకు వెళ్ళిపోయిద్ది.
ఇక అట్లా చివరి వరకు వెళ్ళిపోయిన దాన్ని మనం రౌండ్గా చేసుకొని ఇక చివరైతే మాత్రం మనం మందంగా ఉంది కదా చివర, దాన్ని మళ్ళీ మనం కొంచెం పెంచుకోవాలి. ఎందుకంటే మనకి ప్లేస్ సరిపోలేదు. ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం చివర కూడా మళ్ళీ సమానంగా అయితే మాత్రం చేసేయాలి. పలచగా, మందంగా అయితే ఉండకూడదు. చివర కూడా మళ్ళీ పలచగా చేసేసి ఇక మొత్తాన్ని కూడా అప్పడాన్ని అప్పుడు ఈ రౌండ్ని అప్పుడు మనం పెంచుకోవచ్చు. ఇక అట్లా సమానంగా చేసేసాంగా ఆ చివర కూడా కట్ చేసేయాలి. ఎక్కువ తక్కువ ఉన్నది మొత్తం కట్ చేసి మళ్ళీ సమానంగా అయితే ఉంచుకోవాలి మనం. ఇక మొత్తం కూడా మళ్ళీ సమానంగా ఉంచుకొని కార్న్ఫ్లోర్ మరి మళ్ళీ మనం కొంచెం పెంచాంగా ఆ కొంచానికి కూడా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని చివర కొంచెం వాటర్ పోసుకొని మనం తడుపుకోవాలి. ఎందుకంటే మనకి దీనికి అతుక్కోవాలి. కార్న్ఫ్లోర్ అంటే అతుక్కుంటుంది చూసారా. ఇప్పుడు చివర మళ్ళీ మనం కార్న్ఫ్లోర్ వేసాంగా, మొత్తం కార్న్ఫ్లోర్ వేసాంగా, ఈ చివర కొంచెం వాటర్ పోసేసరికి మొత్తం కూడా అతుక్కుంటుంది అనమాట kaja కార్న్ఫ్లోర్ వేయడం వల్ల. ఇక బాగా పాముకోవాలన్నమాట బల్లకి మనం పాముకొని అప్పుడు ఈ మడత కిందకి జారిపోకుండా ఏమైనా అడ్డం పెట్టుకోవాలి. పెట్టుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. చూసారా మధ్యలో ఎంత పొరలు పొరలుగా వచ్చిందో అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మన చేతితో అద్దుకుంటే kaja అయితే రెడీ అవుతాయి. ఈ కాజాన్ని మొత్తాన్ని ఓ ట్రైలో అయితే వేసుకుంటున్నాం. ఇక ఓ ట్రైలో వేసుకొని ఇక దాన్ని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ కాకంటే మరీ కాకైతే రాకూడదు, కొద్దిగా వేడి అయ్యాక ఈ కాజాల మొత్తాన్ని కూడా ఆ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి కళాయిలో కింద పెట్టుకొని.
ఆ,
ఇక వేడి మీద మరీ పొయ్యి మీద ఉంచుకొని అయితే పెట్టుకోకూడదు.
ఏంటి?
మళ్ళీ ఇవన్నీ కూడా పైకి తేలాక అప్పుడైతే మాత్రం మళ్ళీ మంట పెట్టుకోవాలి మనం హై ఫ్లేమ్లో.
టీవీ గదిలో ఛార్జింగ్ పెట్టా.
ఇప్పుడైతే కాజాని మనం మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు మంట పెట్టుకుని, ఎందుకంటే కాజాలన్నీ చూసారా మొత్తం పైకి తేలిపోయినాయి. ఫస్ట్ మనం వేసినప్పుడైతే మాత్రం కిందకైతే ఉన్నాయి. ఇప్పుడు మంట ఫుల్గా పెట్టుకుని ఏం కాదు. ఫస్ట్ మాత్రం కొద్దిగా ఆయిల్ కాగాక పక్కన పెట్టేసుకొని కాజాలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. అన్నీ మునిగిపోతాయి నిదానంగా ఒకటి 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 మొత్తం తేలాక అప్పుడు మళ్ళీ మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
కొట్టుకాళ్ళు ఏంటి సాయి బయట ఉందని అన్నాడా? సరిపోండి పెట్టా.
ఇక మనకి కార్ఖానా పొయ్యి అవ్వడం వల్ల మంటలు అయితే మాత్రం ఫాస్ట్గా వస్తాయి. సో అందుకని కాజాలన్నీ కూడా అటు ఇటు మనం తిరగేసుకుంటూ ఉండాలి. చూసారా ఒక kaja కూడా వేస్ట్ అవ్వలేదు. మనం అట్లా మడతలు వేయడం వల్ల పొరలు పొరలుగా వస్తుంది చూసారా. ఇక ఎక్కడో ఒకటి తప్ప అసలు సాధారణంగా అయితే మనం kaja అయితే మాత్రం ఒక్కడు కూడా వేస్ట్ అంటే కాదు. అలా మడతలు మడతలుగా పొరలు పొరలుగా అయితే వస్తుంది kaja, సూపర్ అయితే వస్తుంది. ఇవి మొత్తం కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కూడా వేపుకోవాలి వీటిని. ఇక అట్లా బాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి పొరలు పొరలుగా ఉంది కాబట్టి టైం పడతాయి వేగడానికి.
ఆ, మా ఆయన ఫోన్లోలే.
ఇక మొత్తం కూడా ఇక బాగా కలుపుకుంటూ ఉండాలి అవి మొత్తం కూడా వేగేదాకా.
ఆ,
ఎందుకంటే మాత్రం సగం వేగి సగం వేగకుండా ఉంటాయి.
ఆ,
సో అందుకని మనం కలుపుకుంటూ ఉంటే మొత్తం కూడా ఒకటే కలర్ అయితే వస్తాయి.
ఆ. చూడు 16 లక్షలు ఎక్కడ, కోటి 20 లక్షలు ఎక్కడ.
ఇక చూసారా కొంచెం కలర్ అయితే వచ్చింది. ఇంకా వీటిని మొత్తాన్ని కూడా ఇంకొంచెం కలర్ రావాలి.
ఆ,
కొంచెం కలర్ వచ్చాక వాటిని మొత్తాన్ని కూడా బెజ్జాల గిన్నెలు అయితే వేసుకోవాలి మనం.
ఆహా.
ఇక బాగా కలుపుకుంటున్నాంగా, ఇక బాగా వేగిపోయినాయి. ఇక బాగా కాక మీద ఉందిగా, సో అందుకని వీటిని మొత్తాన్ని కూడా బాగా మంచి కలర్ వచ్చినాయి. ఈ కలర్ వచ్చిన వాటిని మొత్తాన్ని కూడా బెజ్జాల గిన్నెలో అయితే వేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయిల్ మొత్తం కూడా పోయాక అప్పుడు మనం పాకంలో అయితే వేసుకోవాలి. పాకం ఎట్లా ప్రిపేర్ చేయాలన్నది ఒక వీడియో అయితే మీకు పెడతా. ఎందుకంటే మాత్రం kaja, బాదుషా, జాంగ్రీ వీటన్నిటికి కూడా ముంచుడు పాకమేగా. ఆ పాకం ఎట్లా ప్రిపేర్ చేయాలో ఒక వీడియోలో పెడతా దీంట్లో నేను, దాంట్లో చూసి మీరు అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో కలిపి పెట్టడానికి అయితే మాత్రం కుదరదు, ఎందుకంటే మాత్రం మళ్ళీ నేను వేరే ఐటెం చెప్పినప్పుడు కష్టమైద్ది. సో అందుకని ఇవి ఎలా చేయాలో ముందైతే చెప్పాగా, తర్వాత పాకం ఎట్లా ప్రిపేర్ చేయాలో ఒక వీడియో అయితే పెడతాను, చూసి మీరైతే మాత్రం పాకాన్ని కూడా పెట్టుకో. జాంగ్రీ, kaja, బాదుషా ఇవన్నీ వీటన్నిటికి కూడా ఒకటే పాకం అయితే మాత్రం ఉంటుంది. ఇక చూసారా మొత్తం కూడా పాకం మనకు కొద్దిగా చల్లారిద్ది పాకం. ఇవి వేడిగా ఉంటుండగానే పాకంలో వేసేస్తే ఒక అరగంట సేపు ఆగినాక మొత్తం కూడా పాకం పట్టేస్తాయి kaja. ఇక పాకం పట్టి ఇంత జ్యూసీ జ్యూసీగా అయితే మాత్రం సూపర్ అయితే ఉంటాయి. పొరలు పొరలుగా ఉన్నా కానీ మొత్తం కూడా పాకం పట్టి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఈ పాకంలో ఉన్న కాజాను మొత్తాన్ని దేవుకొని మళ్ళీ బెజ్జాల గిన్నెలో వేసుకోవాలి. మరీ పాకం ఎక్కువగా ఉంటే పాకం కొద్దిగా కారిపోయి కాజాల వరకే పాకం పట్టుంటాయి. మనం ట్రైల్లో పెట్టి షాప్లో పెట్టినప్పుడు చిక్చికాగ్గా ఉండకుండా నీట్గా అయితే ఉంటుంది అనమాట. కాజాల వరకే పాకం ఉంటాయి, ఓ చేత్తో కారిపోకుండా అయితే ఉంటాయి ఈ బెజ్జాల గిన్నెలో వేయడం వల్ల. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.